సింగరేణి కార్మికుల సమస్యలు పరిష్కరించాలంటే అన్ని కార్మిక సంఘాలు కలిసికట్టుగా రావాలని జేఏసీ కార్మిక సంఘం నాయకులు రియాజ్, I Krishna, Rajender, Ramulu పేర్కొన్నారు. మంగళవారం ఎనిమిదవ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. సింగరేణి బొగ్గు బ్లాకులను ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేటు సంస్థలకు పోనివ్వబోమని, అలాగే అట్టి బ్లాకులను ఎలాంటి షరతులు లేకుండా సింగరేణికి అప్పచెప్పాలని తెలిపారు. దీనిలో భాగంగానే పలు ఆందోళన కార్యక్రమాలకు అన్ని సంఘాలు కలిసికట్టుగా వస్తేనే సమస్యలు పరిష్కరించుకోబడతాయని తెలిపారు. వేలాన్నాపాలని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డిని కలిసి జేఏసీ ఆధ్వర్యంలో మెమోరాండం ఇవ్వడం జరిగిందని, ఆయన కేంద్ర ప్రభుత్వం దిగిరాకపోతే అన్ని జీఎం ఆఫీసులలో ముందు ధర్నాలతో పాటు కొత్తగూడెంలో ఆందోళనకు దిగవలసి వస్తుందని హెచ్చరించారు.
వేలం పాటకు వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పాలసీలకు వ్యతిరేకంగా సింగరేణిలో ఉన్న కార్మిక సంఘాలు, గుర్తింపు గెలిచిన సంఘాలు పడకేసుకుని పన్నాయి. సమస్య పరిష్కారం పక్కన పెట్టి పైరవీలకే పరిమితమైన ఆగు పైరవీలకే పరిమితమైనరు. కనుక విధిలేని పరిస్థితుల్లో కలిసి వస్తే బాగుండేది, వాళ్ళు కలిసి రాలేదు. రాకపోయినా కూడా మేము ఇరవై ఒకటో తారీఖు నాడు హైదరాబాద్లో గడ్డ, తెలంగాణ నడి గడ్డ మీద వచ్చి బీజేపీ ప్రభుత్వం కిషన్ రెడ్డి గారు వచ్చి వేలంపాట చేస్తా, ఏం బీక్కుంటా బీక్కో పో అనే విధంగా అక్కడ వేలంపాట విషయం చర్చ జరిగితే ఏ కార్మిక సంఘం మాట్లాడలే. అప్పుడు మేము స్పందించి తక్షణమే సింగ తెలంగాణ సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక, సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక, దీంట్లో ఆరు సంఘాలు ఉన్నాం. హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు రెండున్నాయి, ఏఎఫ్టియు, తెలంగాణ ఉద్యోగుల సంఘం, టీఎన్టీయూసీ కలిసి ఒక ఆలోచన తీసుకున్నాం. ప్రభుత్వం పైన ఒత్తిడి, అదేవిధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకొచ్చి సింగరేణికే దక్కించుకోవాలి. సింగరేణి పరిరక్షణ కోసం, మా జేబు సంస్థ కోసం కాదు, ఎవరి కోసం కాదు, కార్మికులకు ఎన్నికలు లేవు, ఏం లేవు. సింగరేణి దక్కించుకుంటేనే నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, భూమి నివాసులకు ఉద్యోగాలు వస్తాయి, ఆదివాసులకు ఉద్యోగాలు వస్తాయి, చిరు వ్యాపారులకు బతుకుదేరు ఉంటుంది అనే ఉద్దేశంతో సింగరేణి దక్కించుకోవాలనే కాన్సెప్ట్ తోటి మేము ఒక వేదిక తయారై పోరాటం చేస్తున్నాం. ఇరవై ఒకటి నాడు హైదరాబాద్లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ మేధావులతో పెట్టినాం. అక్కడ హరగోపాల్ గారు, ప్రొఫెసర్ కోదండరామ్ గారు, రామనాయక్ గారు, ప్రదీప్ గారు, విమలక్క గారు అందరూ వచ్చిన సంగతి తెలిసింది. అందులో ఆ డిక్లరేషన్లో భాగంగానే సింగరేణి వ్యాప్తంగా ప్రచార కార్యక్రమం చేపట్టాల్సిన బాధ్యత మేము తీసుకున్నాం. అది పన్నెండవ తారీఖు నుండి మొదలవుతుంది. పన్నెండవ తారీఖు గోదావరిఖనిలో, పదమూడో తారీఖు శ్రీరాంపూర్లో, పదిహేనో తారీఖు ఆర్జీ త్రీలో, పదహారో తారీఖు మందమర్రిలో, పంతొమ్మిదో తారీఖు ఆర్జీ టూలో, ఇరవై తారీఖు బెల్లంపల్లి గొల్లెటిలో, ఇరవై ఒకటి నాడు ఎల్లందు, ఇరవై రెండు కొత్తగూడెం, ఇరవై మూడు మణుగూరు. ఇక్కడ జిఎం ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమం మెమోరాండం ఇవ్వడం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం పేరు అడ్రస్కు కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది, త్రో వీళ్ళ ద్వారా పంపించాలని ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం.
కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో నడుస్తున్నటువంటి సింగరేణి సంస్థ, సింగరేణి సంస్థలో ఉన్నటువంటి బొగ్గు బ్లాకులు సింగరేణికి చెందాలని చెప్పి గత పదిహేను రోజుల నుంచి కూడా కార్మిక సంఘాల ఐక్యవేదిక తరఫున ఉద్యమిస్తున్నాం. ముఖ్యంగా శ్రవణపల్లికి సంబంధించి గత నెల ఇరవై ఒకటవ తేదీన వేలం పాట పాడారు. దాన్ని ఆ రోజే మేము నిరసన తెలియజేశాం. ఆ వేలంలో రాష్ట్ర ప్రభుత్వ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు పాల్గొనడం జరిగింది. మేము దీనిని తీవ్రంగా ఖండించినాము, ఇప్పుడు కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇదే సింగరేణి బ్లాకుల విషయంలో మేము పోరాడుతున్నటువంటి సందర్భంలో మేము అధికారంలోకి వచ్చినట్టయితే ఈ సింగరేణి బ్లాకులు సింగరేణికే చెందుతాయని చెప్పి ఒక హామీ వాళ్ళు ఇచ్చాడు ఇవ్వడం జరిగింది. కనుక ఇవాళ వాళ్ళ అధికారంలోకి వచ్చారు. కనుక వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాట తప్పకుండా హామీని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా సింగరేణి కార్మికులకు అండగా నిలబడి కేంద్రంతో పోరాడి మన బ్లాకుల్ని మనకే చెందేటట్టుగా ఇవాళ తగినటువంటి చర్యలు తీసుకోవాలి. అందుకు అసెంబ్లీలో తీర్మానం చేసి రేవంత్ రెడ్డి సర్కార్ కార్మిక వర్గ పక్షమే, సింగరేణి పక్షమే అనేటువంటిది నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత ఆనాటి ప్రతిపక్ష పార్టీ నేడు పైనే ఉందని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయదలుచుకున్నాం.
బీజేపీ ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో ఇప్పటికే మూడు వందల యాభై నాలుగు బొగ్గు బ్లాక్లను కోల్ ఇండియాలో ప్రైవేటీకరించి మన దగ్గర కూడా ఒక నాలుగు బొగ్గు బ్లాక్లను ప్రైవేటీకరించింది మన కేసీఆర్ ప్రభుత్వం. కేసీఆర్ ప్రభుత్వం అడుగుజాడలోనే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నడవబోతున్నది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము గెలిపించింది ఎందుకంటే మా కార్మికులు ప్రజలు గెలిపించింది ఎందుకంటే ఈ యొక్క ఖనిజ సంపద కానీ ఈ యొక్క పరిశ్రమలు కానీ మా తెలంగాణ పరిశ్రమలు మా తెలంగాణ ప్రభుత్వం ద్వారా నడవాలని ఈ యొక్క ఈ యొక్క ప్ర బొగ్గు గనులను మేము శ్రమించి కనుక్కొని ఈ యొక్క ఎక్స్ప్లోజేషన్ చేసి మేము కనుక్కున్నాం కాబట్టి ఆ బొగ్గు గనులను కోట్లాది రూపాయలు పెట్టి మేము వెలికి తీసినాం కాబట్టి ఆ బొగ్గు గనులు మొత్తం బొగ్గు గనులు.
విప్లవ కార్మిక సంఘాల తరఫున విప్లవ జేజేలు తెలియజేసుకుంటూ, మోడీ ప్రభుత్వం మూడుసార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడోసారి అధికారంలోకి వచ్చిన పదిహేను రోజులకే ఇలా తెలంగాణలో ఉన్నటువంటి గుండెకాయ అయినటువంటి సింగరేణి ప్రాంతాన్ని, మా సింగరేణి ప్రాంతానికి సంబంధించినటువంటి బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి హైదరాబాద్ నడిబొడ్డున ఉండి ముఖ్యమంత్రి గారికి లెక్క రాసి, మీ వేలం పాటలో సింగరేణి వేలం వేలం వేస్తాను, ఆ వేలం పాటలో మీరు పాల్గొనాలి, లేకపోతే పాల్గొనకపోతే జబర్దస్తిగా మేము వేలం వేయటం కూడా జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. అది ఇరవై ఒకటి అంటే ఇరవై ఒకటి నాడు ఇరవై తారీఖు నాడు వేలం వేయటం జరిగింది. ఇరవై ఒక ఇరవై ఒకటి నాడు వేలం వేయటం జరిగింది.
ఇరవై తారీఖున మాకు తెలిసింది. ఒకరోజు ముందు తెలిసినదంటే ఆ వేలం పాటను అడ్డుకునేందుకు కూడా మేము విప్లవ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మికులను తరలించుకొని దాన్ని ముట్టడి చేసిన వాళ్ళం. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను మూడు సార్లు అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం వారి ఉన్నటువంటి ప్రపంచ దేశాలలో ఐదో శక్తిగా తీసుకోబోతున్నటువంటి దేశం దూసుకోబోతుంది, ముందు ఆర్థికంగా దూసుకోబోతుంది, ఇప్పుడు ఐదో ఐదో వంతుగా ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది అని ఎప్పుడు ఏదైతే గొప్ప చెప్తున్న బీజేపీ ప్రభుత్వం, మరి ఆ బీజేపీ ప్రభుత్వం.
ఈ మీడియా సమావేశంలో హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు, ఏఐఎఫ్టియు, తెలంగాణ ఉద్యమ కార్మిక సంఘం, టీఎన్టీయూసీ సంఘాల నాయకులు దావు రమేష్, నరేష్, పోషమల్లు, రాజేందర్, శేఖర్, మల్లయ్య, మహేష్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.